హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా, కొత్త ప్లేస్లో కొత్త ముగ్గు వేస్తున్నాను. మామూలుగా అయితే మా గార్డెన్లో రాధాకృష్ణుడి బొమ్మ పెట్టిన తర్వాత ఇక్కడైతే డైలీ ముగ్గు వేసుకోవాలని అయితే అనుకున్నాను అనమాట. కానీ నేను ముగ్గులు వీడియోస్, షార్ట్ వీడియోస్ కానీ ఏవైనా కానీ నేను మా వాకిట్లోనే, అంటే మా వాకిట్లోనే ముగ్గులు వేసి అయితే చూపిస్తున్నాను కదా. కాకపోతే అక్కడ ఇసుక లేదు, రోడ్డు ఉంది కాబట్టి సగం రోడ్డు వల్ల కూడా ముగ్గు వేయాలంటే నాకు చాలా కష్టంగా అనిపించిద్ది. నేను అందుకనే చాక్ ప్లీస్తోనే వేసుకుంటూ ఉంటానన్నమాట రోడ్డు అని. ముగ్గిసుకతో వేయాలంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉండిద్ది, అంటే వీడియోలో చూపిస్తా వేయాలంటే మాత్రం. ఎందుకంటే రోడ్డు మీద మనం కల్లాపు జల్లుకుంటున్నప్పుడు అది కొద్దిగా నీళ్ళు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, తడి అనేది ఎక్కువ ఉంటే ముగ్గిసుకతో ముగ్గు వేసేటప్పుడు ఆ నీళ్ళతో పాటు పక్కకు జరిగిపోతూ ఉండిద్ది అనమాట. అదే కొద్దిగా తడి తక్కువగా ఉండి కొద్దిగా పొడిగా ఉన్నట్టుగా అనిపిస్తే ముగ్గు వేసేటప్పుడు అయితే పక్కకు చిందుతూ ఉండిద్ది అనమాట కొద్దిగా. అప్పుడు ముగ్గు అనేది పర్ఫెక్ట్గా అయితే కనిపించదు వీడియోలో. అంటే మీరు అంటూ ఉంటారు కదా, మీరు ముగ్గు వేస్తే ప్రింట్ గుద్దినట్టు వచ్చిద్ది, కొంచెం కూడా పక్కకు చిందదు అని అంటూ ఉంటారు కదా. అందుకేనండి ఆ టెక్నిక్లు అలాంటివి నాకు తెలుసు కాబట్టి అలా చేస్తూ ఉంటాను కాబట్టి ముగ్గు అయితే అంత పర్ఫెక్ట్గా అయితే మీకు వీడియోలో నేను చూపించగలుగుతున్నాను. నేను అప్పుడు రోడ్డు మీద ముగ్గు వేసేటప్పుడు మీకు వీడియోలో పెట్టేటప్పుడు అయితే నేనేం చేస్తానంటే బకెట్తో కాస్త నీళ్ళు తీసుకొని ఒక క్లాత్ ఒకటి అయితే పెట్టుకుంటానన్నమాట. తడి అంటే మనం ఇల్లు గుడ్డబెట్టి తుడుచుకుంటాం కదండి, అలా రోడ్డుని తుడుచుకొని మరీ కరెక్ట్గా తడి ఉండేటట్టు చూసుకొని వేస్తానన్నమాట ముగ్గుని. మళ్ళీ ఒక్కోసారి ఒకవైపు వేసేలోగా ఇంకొక వైపు తడి ఆరిపోతూ ఉండిద్ది. అప్పుడు మళ్ళీ క్లాత్తో పెట్టి అక్కడ తుడుచుకొని అక్కడ మళ్ళీ ముగ్గు వేస్తానన్నమాట. అలాగైతే చేస్తా. షార్ట్ వీడియోస్ ముగ్గులు వీడియోలు పెట్టేటప్పుడు అయితే మామూలు ఇబ్బంది అయితే పడలేదండి, చాలా కష్టపడ్డాను. ఏంటంటే అదొకటి మళ్ళీ రోడ్డు అనమాట. రోడ్డు మీద ముగ్గులు వేయాలంటే వచ్చిపోయే బళ్ళు అవన్నీ ఉంటాయి, ఆటోలు, స్కూల్ ఆటోలు అవన్నీ వస్తూ ఉంటాయి. చాలా ఇబ్బంది పడేదాన్ని అనమాట. కానీ తొందరగా 100K subscribers పూర్తి చేయాలని చెప్పి చాలా ఓర్పుగా అయితే ముగ్గులు వేశాను. నిజం చెప్పాలంటే రోడ్డు మీద అయితే ఏంటంటే మనకి వ్యూస్ ఎక్కువగా వస్తున్నప్పుడు, అంటే వ్యూస్ అనేవి ఎప్పుడు ఒకే రకంగా ఉండవండి, ఒక్కోసారి ఒక్కోలా ఉంటాయి. వ్యూస్ ఎక్కువగా వస్తున్నప్పుడే మనం కొద్దిగా కష్టపడాలి అని అయితే నాకు బాగా అర్థమైంది. ఇంకా అందుకనే అప్పుడు బాగా వచ్చాయి అనమాట వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ. ఇంకా అందుకనే వదులుకోలేక చాలా కష్టంగా అయితే చేసుకున్నాను అనమాట. ఇష్టంగానే ముగ్గులు అయితే మాత్రం కొద్దిగా ఇబ్బందిగా అనిపించేది రోడ్డు అవ్వటం వల్ల. ఇంకా అందుకనే రోడ్డు మీద కరెక్ట్ కాదు నేను అని ముందుగానే అనుకున్నాను అనమాట. ఇంకా రోడ్డు మీద ముగ్గులు వేసి చూపించడం అనేది కరెక్ట్ కాదు, నాకు ఇబ్బంది, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది, అదంతా ఎందుకని చెప్పి నేనైతే ఫిక్స్ అయ్యానండి. ఇంకా మీకు ముగ్గులు నేను ఎప్పుడు చూపించాల్సి వచ్చినా ఇంక ఇక్కడే వేస్తానన్నమాట ముగ్గులైతే మాత్రం. ఇంకా నిన్నే కొద్దిగా నేల సదరం చేసుకున్నాను అనమాట. మా షీరోగాడు కొంచెం గుంటలు తీసిన అయ్యి ఉంటే కొద్దిగా నేల అయితే సదరం అయితే చేసుకొని నీళ్ళైతే బాగా పట్టేసుకొని మరి ముగ్గు వేసా. ఇంకైతే ఈరోజు ఈ వీడియో ఈరోజు తీసిందండి. వర్షం అయితే బాగా పడుతుందన్నమాట పొద్దునుంచి కూడా. ఇప్పుడు కొద్దిగా ఆగి అలా తుప్పరైతే పడుతుంది. ఇంకైతే నాకు కామెంటుల్లో మా అంటే పంచలో కానీ అంతా కూడా కుండీల కింద ప్లేట్స్ ఏం పెట్టలేదు కదండి, వాటి గురించి అయితే అడుగుతున్నారనమాట. ప్లేట్స్ ఏం పెట్టలేదు, అది మట్టి బండ ఎర్రగా వచ్చిద్ది కదా, మురిగ్గా కనిపించిద్ది కదా, ప్లేట్స్ పెట్టలేదు కదా, ఎందుకు అలా మీకు మురికి అవ్వట్లేదా అసలు దాని గురించి అయితే చెప్పమని అయితే అడుగుతున్నారనమాట. ఇంకొంతమంది అయితే అక్క కుండీల కింద ప్లేట్స్ పెట్టండి నీట్గా ఉండిద్ది అని అయితే చెప్తున్నారనమాట. కుండీల కింద ప్లేట్స్ అనేవి నేను కావాలనే పెట్టలేదండి. ఏంటంటే మళ్ళీ అవి ఒక క్లీనింగ్ అయితే ఉండిద్ది అనమాట. వాటిలో డస్ట్ పడిద్ది, మళ్ళీ బల్లులు అవి రాచ్ చేస్తాయి. అందులో మాకు కొద్దిగా నైట్ పూట పురుగులు, సన్న పురుగు అది ఎక్కువగా వస్తూ ఉండిద్ది అనమాట. ఇంకా అందువల్ల నేను ప్లేట్స్ అయితే పెట్టలేదు. అదొకటను ఇదిగో చూస్తున్నారు కదండి, నేను ఆ కుండీల్లో ఇలాంటి తెల్ల ఇసుకనైతే పోసాను అనమాట. దీన్ని తెల్ల ఇసుక అంటారు. ఇలా ఉండిద్ది. ఇప్పుడు చూస్తున్నారు కదండి, నేను చేతితోటి దాన్ని ఎంత నలిపినా చేతులకి మురిగ్గా అయితే అసలు అవ్వదన్నమాట. చూస్తున్నారు కదా, నేను కుండీల్లో ఎక్కువగా ఆ ఇసుకనే పోస్తాను. ఒకసారి కామెంట్లో ఒకరు అడిగితే వాళ్ళకైతే ఇలాగే రిప్లై ఇచ్చాను. నేను కుండీల్లో ఎర్రమట్టిని వేయనండి, తెల్ల ఇసుకను వేస్తాను, అందువల్ల నాకు మురిగ్గా అయితే ఏం కనిపించదు అని అయితే వాళ్ళకి రిప్లై ఇచ్చాను అనమాట. ఇంకా అయితే ఈ కుండీల్లో అయితే నేను కింద బెజ్జాలుంటే పూడ్చేసానండి. ఎందుకంటే ఇవి కింద పళ్ళులాగేం లేవు కదా, సాయిగా ఉంది కింద, ఇంకా అందుకనే బండ పాడైపోయిద్దని చెప్పి నేను బెజ్జాలు అయితే పూడ్చేసాను అనమాట. అదొకటను ఈ మొక్కల్లో వాటర్ అయితే చూసుకొని పోసుకోవచ్చు, మరీ ఎక్కువ వాటర్ అయితే ఏం తీసుకోదు, చూసి పోసుకోవచ్చు అనమాట. మరీ కారేటట్టుగా అయితే పోయినమాట, నేను చూసి పోసుకుంటాను. ఇంకైతే ఈ కుండీల కింద అయితే ఈ కుండీలను అయితే మాత్రం ఈ ఇల్లు కట్టినప్పుడు పెట్టామండి, 10 సంవత్సరాల పైన అయిపోయింది. ఇంకా ఎటువంటి నల్లగా అయితే అసలు ఏమీ అవ్వదు, 10 సంవత్సరాలు అయిపోయింది కూడా. దీంట్లో కూడా తెల్ల ఇసుకే పోసాను అప్పట్లో. ఇంకా వీటిలో అయితే అసలు ఏం మార్చలా, మొన్నే ఒక మొక్క అయితే మార్చా. ఇంకైతే ఈ గ్రీన్ కలరు పెయింట్ వేసిన కుండీ ఒకటి ఉంది కదండి, దాంట్లో అయితే మొన్న మొక్కలు అమ్మే వాళ్ళు ఇస్తారు కదా, ఎర్రమట్టితో కలిపిస్తారు కదా మొక్కలు కొనటానికి వెళ్తే, ఆ కుండీలో నేను మందార పువ్వు మొక్క వేసాను అనమాట. చిట్టిది హైబ్రిడ్ది మందార పువ్వు మొక్క వేసా. ఇంకా అది పూల మొక్క కదా అని చెప్పి వాళ్ళు ఇచ్చిన ఎర్రమట్టితోనే వేసాను అనమాట. అది వేయటం వల్ల నాకు కొద్దిగైనా అక్కడ ఎర్రగా వచ్చింది. ఇంకా మిగతా చోట ఎక్కడా కూడా కుండీల కింద ఎర్రగా అయితే అసలు ఉండదు. ఆ ఎర్రమట్టి వాళ్ళు మొక్కలు అమ్మే కాడ ఎర్రమట్టితో పాటిస్తారు కదండి, దాంతో పాటు వేస్తే మాత్రం కుండీల కింద అయితే ఖచ్చితంగా ఆ రంగు అయితే మారిపోయిద్ది. నేను అందుకే ఎప్పుడైనా కానీ మొక్కలు తీసుకొచ్చాను అంటే, మామూలుగా నర్సరీ నుంచి మొక్కలు తెచ్చాను అంటే మాత్రం అదొకటను షో మొక్కలు కాబట్టి మనం ఇసుకలోనే వేసినా బాగానే వస్తాయి. పూలు ఎక్కువ పుయ్యాలి, ఆ మందు వేయాలి, ఆ మట్టి వేయాలి అంటూ ఏముండదు కదా. షో మొక్కలకైతే ఇసుకలో వేసినా చాలా బాగుండిద్ది. ఇక్కడ చూడండి, అసలు కొంచెం కూడా కలర్ అయితే అసలు ఏం మారదు. ఏంటంటే దీనికి కూడా బెజ్జాం ఉంది. నీళ్ళు ఎక్కువ అంటే నేనైతే కరెక్ట్గా పోస్తాను, కానీ పిల్లల్ని కానీ మా వారిని కానీ పోయమంటే మాత్రం వాళ్ళు ఎక్కువైతే పోసేస్తూ ఉంటారు నీళ్ళు. అప్పుడైతే కారిపోతాయి నీళ్ళు, చివరి దాకా వస్తాయి అన్నమాట. అలా నీళ్లు కారిపోయినా కానీ మామూలుగా మురిగ్గా అయితే బయటికి రావండి. మామూలుగా మనం నీళ్ళు అక్కడ దొల్లితే, మంచినీళ్ళు ఏమైనా దొల్లితే ఎలాగైతే కనిపిస్తాయో అలాగే కనిపిస్తాయి అన్నమాట. ఇంకా నేను వాటిని మళ్ళీ తుడవటం కానీ దాన్ని ఇంకే ఏమైనా చేయటం కానీ అసలు చేయను, అలా వదిలేస్తానంతే. ఇంకా అవి ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే గాలి కొంచెం ఎక్కువగానే ఉండిద్ది, అదే తడారిపోతూ ఉండిద్ది అనమాట. ఇంకైతే ఈ కుండీకి అయితే అసలు బెజ్జామే లేదులేండి కొనేటప్పుడే. ఇంకా షో మొక్కే కదా, దీంట్లో కూడా వాటర్ అయితే చూసి పోసుకుంటానే ఉంటాను. ఎక్కువేం పట్టవు ఈ మొక్కలకి, చూసి పోసుకోవచ్చు. ఇంకా ఇటువైపు అయితే ఇంకా ఏ కుండీలు లేవు. ఈ కుండీకి కూడా బెజ్జాం అయితే లేదు కదా, బాగానే ఉండిద్ది. ఇంకైతే నేను ఈ ఇంట్లో గోడ పైన బుద్ధుడి కుండీలు పెట్టాను కదండి, వాటి గురించి కూడా ఇదివరకు కామెంట్లు అడిగేవాళ్ళు అనమాట. గోడ మీద పెట్టారు కదా, అది వర్షం పడినప్పుడు ఇబ్బంది అవదా, గోడ అంతా ఎర్రగా అవదా, అలా లేదు ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పి కూడా అడిగారు. వాళ్ళకి అప్పుడే కామెంట్లు అయితే రిప్లై ఇచ్చానులేండి. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్కనైతే ఇదిగోండి, ఈ మొక్కనైతే మాత్రం నేను కొనేటప్పుడే కొంచెం పెద్ద మొక్కగానే కొన్నాను అనమాట. ఇంకా అందుకనే వాళ్ళు ఇచ్చిన ఎర్రమట్టితోనే కలిపి వేసాను అనమాట. అంటే అది తీస్తే పెద్ద మొక్క కదా చనిపోయిద్దేమని చెప్పి వాళ్ళు ఇచ్చిన ఎర్రమట్టితోనే నేను కొద్దిగా తెల్ల ఇసుకనైతే పోసి దాన్ని అయితే అలాగే పెట్టేశాను. దానివల్ల కొద్దిగా అయితే ఇక్కడ ఎర్రగైతే కనిపిస్తుంది. మళ్ళీ తడారిపోతే కనిపించదండి, నల్లగా అయితే తెల్లగానే ఉండిద్ది. ఇంకైతే ఇదిగోండి బుద్ధుడి కుండీలు ఇట్ట పెట్టాను కదా, గోడ, ఈ గోడ ఎర్రగా అవ్వట్లేదు కదా, నీట్గానే ఉంది. అంటే పెట్టి చాలా సంవత్సరాలు అవుతుంది కదా, అంటే 2 సంవత్సరాలు ఏమో అయిందనుకుంటా ఈ కుండీలు పెట్టి, ఇక్కడ బాగానే ఉంది కదా అని చెప్పి అడిగారు కామెంట్లో ఒకరైతే. నేను ఇప్పుడే ఈ వీడియో తీస్తా అక్కడ చేయి పెట్టంగానే ఇప్పుడైతే కొంచెం కొద్దిగా పాసి పెట్టి అలా వచ్చేసి తీసేసాను. ఇదిగోండి ఎర్ర మట్టిగా ఎర్ర రంగుతోటి అయితే అసలు ఇదంతా ఏం అవ్వదండి. వర్షాలు అయితే పడుతూ ఉంటుంది కదా, ఇప్పుడు అలా కొద్దిగా పాసి పట్టినట్టు కొద్దిగా అట్లా కనిపిస్తుంది, కానీ మళ్ళీ అది తడారిపోయి మామూలుగా ఎండలు వస్తే మాత్రం బాగా అదంతా అయితే తెల్లగానే ఉండిద్ది. మీకు ఎక్కడైనా సరే నల్లగా కనిపిస్తే ఇప్పుడే కనిపించిద్ది అనమాట, కడిగినప్పుడే బాగా కనిపించిద్ది. మళ్ళీ తడి ఆరిపోయిందంటే మాత్రం అలా ఏం కనిపించదు. ఇంకైతే ఇక్కడ చూడండి, ఇప్పుడు చూడండి ముగ్గుని.
అసలు ముగ్గు వేసిన తర్వాత అంటే నేను ముగ్గు వేసేటప్పుడే మా అమ్మాయి అటుపోతా ఒకసారి ఇటుపోతా ఒకసారి, అమ్మ ముగ్గు భలే ఉంది అంటే ముగ్గుతో గార్డెన్ బాగుందంట, అంటే ముగ్గు అక్కడ వేస్తే గార్డెన్ అది చాలా అందంగా కనిపిస్తుందమ్మా అని చెప్పి అటుపోతా ఒకసారి ఇటుపోతా ఒకసారి అయితే చెప్పింది కూడా. ఇంకా నేనైతే ఆ ముగ్గుతో కలిపి గార్డెన్ మొత్తాన్ని కూడా ఇలా వీడియో అయితే తీయాలని అయితే ఎంతగానో ఇష్టపడ్డాను. ఇంకా ఏంటంటే రాత్రి అంటే నేను సాయంత్రం పూట వేసాను అనమాట ఆ ముగ్గుని. ఇంకా నాకేందో వీడియో తీస్తుంటే అంతగా లైటింగ్ లేనట్టు కొద్దిగా నల్లగా అట్ట ఇట్ట కనిపించింది అనమాట. ఇంక అందుకని సరే జాగ్రత్తగా చూసుకొని ఆ ముగ్గుని అంటే షీరోగాడు కూడా తొక్కకుండా జాగ్రత్తగా చూసుకొని పొద్దున్నే వీడియో తీద్దాము అంటే రేపు పౌర్ణమి అనమాట. ఈరోజు కొద్దిగా పంచాది కూడా కడిగేసుకుంటాం. గార్డెన్లో ఏమన్నా చెత్త అది ఇది అంటే ఉండిద్ది కదా, పిచ్చి మొక్కలు ఏమైనా ఉంటే పీకేసుకొని పొద్దున్నే ఒకేసారి మొత్తం ఇలా గార్డెన్ కూడా చూపించవచ్చు ఆ ముగ్గుతో సహానే అయితే అనుకున్నాను నిన్న. కానీ ముగ్గు వేసిన ఒక గంటకే బాగా పెద్ద వర్షం అనమాట, ముగ్గు అయితే అలా అయిపోయింది. ఇంకైతే చూస్తున్నారు కదండి, అప్పుడు చూపించాను కదా చెత్త చెత్తగా ఉన్న గార్డెన్ని. మెల్లిమెల్లిగా అలా పిచ్చి మొక్కలు అవి అయితే పీకేసుకొని కొద్దిగా నాపరాళ్ళు అయితే ఉంటే ఇంకొక 10 రాళ్ళు తెప్పించి అలాగైతే వేసుకున్నానండి. కొద్దిగా నడవటానికి అది బాగుండి పిచ్చి మొక్కలు అయ్యి ఎక్కువగా పీక్కునే పని ఉండదని ఇంకో 10 రాళ్ళు తెప్పించి అలాగైతే వేసుకున్నాను. ఇంకా ఈరోజే రేపు పౌర్ణమి కదని చెప్పి గార్డెన్ అయితే చాలా బాగా మొత్తం అంతా క్లీన్ అయితే చేసుకున్నా. ఇంకా ఒక 3-4 మొక్కలు అయితే ఇంకా వెయ్యాలి. గులాబీ పువ్వు మొక్కలు, నూరు వరహాల మొక్కలు అయితే వేసేసాను. ఇంక ఇక్కడ మొక్కలు వేసాను కదండి క్రాస్గా, అవి కూడా ఈరోజే కట్ చేశాను అనమాట. అంటే నిన్న సగం కట్ చేసా, ఇవాళ ఒక సగం కట్ చేశాను అనమాట. ఇదిగోండి మొక్కలు అయితే ఇక్కడ వేసా, గులాబీ పువ్వు మొక్కలను, నూరు వరహాల మొక్కలు, రాధా మనోహరం మొక్క కూడా అక్కడే వేశాను. ఇంకైతే అదండి, నేను కుండీలో కనుక మొక్కలు వేస్తే వీలైనంత వరకు తెల్లేసుకునే వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా కుండీల కింద ప్లేట్స్ అనేవి అసలు నేను ఎప్పటికి కూడా పెట్టను. ఏంటంటే అవి పెట్టాను అంటే మాత్రం క్లీనింగ్ పని ఎక్కువైపోయిద్ది, నేను నేసే కొద్ది గొప్ప నేత పని కూడా నాకు అవ్వదన్నమాట. ఇంకా అందుకే ప్లేట్స్ అయితే అసలు పెట్టను. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.